అయితే రాముణ్ణి చాకలోడు ఒకడు చెప్తే నిప్పుల్లోకి దూకమని చెప్తాడా? ఒక రాజు ఒక రాజు అనేవాడు వాడెవడో సామాన్యుడు, ఆఫ్టర్ ఆల్ చాకలోడు, వాడు చెప్పిన మాట.
నటించేటటువంటి వ్యక్తి, ఒక పనికిమాలినటువంటి వ్యక్తి చిట్టిబాబు అనేటటువంటి వ్యక్తి twenty four by seven news ఛానల్లో కూర్చొని రామాయణం గురించి మాట్లాడుతూ రజకుల గురించి చాకలివాడు చాకలి అని చెప్పి కించపరిచినట్టు మాట్లాడిండు. కాబట్టి తక్షణమే చిట్టిబాబుకి హెచ్చరిక జారీ చేస్తారు. రజకులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. రజకుల చరిత్ర తెలియనటువంటి మూర్ఖుడు ఈ చిట్టిబాబు. రజకుల దమ్మేందో రజకుల సత్తా ఏందో చూపిస్తాం. గతంలో కూడా ఎంతో మంది రాజకీయాలు మమ్మల్ని మాట్లాడినప్పుడు వాళ్లకు రజకుల దమ్ము చూపించినటువంటి సంఘం అఖిల భారత Rajaka సంఘం. మీడియా సమావేశం పెడతావా? తక్షణమే ఈ రోజు పెడతకుండా సమావేశం ఏర్పాటు చేసి వీడియో రిలీజ్ చేయి, ఇంట్లో కూర్చొని రిలీజ్ చేయి, లేకపోతే ఇంట్లో నుండి బయటికి రావు, బయటకు వచ్చినా తిరగనీయమని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. రేణమే బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటి ముందరనే చాకరీ ఏర్పాటు చేసి బట్టలు కార్యక్రమాన్ని కూడా అఖిల భారత Rajaka సంఘం చేస్తుందని చెప్పేసి గుండె హెచ్చరిక జారీ చేస్తున్న. ట్వంటీ.